హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Shahena's cooking style. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా ఉండే టమాటా పచ్చడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. టమాటా పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, దాదాపు అందరూ ఇష్టంగా తింటారు. అయితే నేను చేసే పద్ధతిలో టమాటా పచ్చడిని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ పచ్చడిని తయారు చేయడం కోసము ఇక్కడ నేను బాగా పండిన టమాటాలు కాకుండా ఇలా దోరగా పండినటువంటి టమాటాలు తీసుకుంటే ఈ పచ్చడి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా మనం తీసుకున్న టమాటాలని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో రుచికి తగినంత పచ్చిమిర్చి వేసుకొని వీటిని బాగా వేయించాలి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని దీన్ని కూడా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత చివరగా ఇందులో రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వీటన్నిటిని వేయించేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా నువ్వులు కలర్ మారి బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ ఆయిల్ని చాలా తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే మనము నువ్వులు వేయించి తీసేటప్పుడు ఆయిల్ ఎక్కువగా ఉంటే తీసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకోండి ఆయిల్. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడి ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర వేశాక ఇప్పుడు టమాటా ముక్కలతో సహా వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చాలా కొద్దిగా పుదీనాను కూడా వేసుకొని పుదీనాను కూడా వేయించుకోవాలి. ఇక్కడ కొత్తిమీర అనేది ఎక్కువగా తీసుకోవాలి, అలాగే పుదీనాని చాలా కొద్దిగా తీసుకోవాలన్నమాట. దీంతోపాటు కొంచెం చింతపండును కూడా వేసి చింతపండు కొద్దిగా మెత్తబడేంత వరకు మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి నువ్వులు పచ్చిమిర్చిని వేసుకొని మనము మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఇవి మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత ఇందులో వేయించుకున్నటువంటి టమాటాలని వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీంట్లోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేయడం కోసము మిక్సీలో పల్స్ మోడ్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి అచ్చం రోటి పచ్చడిలాగా ఉంటుంది. ఇప్పుడు దీనికి తిరగమాత పెట్టుకోవడం కోసము స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులో తిరగమాత గింజలు వేసుకోవాలి. మనము ఎప్పుడు వేసుకునేటట్లుగానే ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే కొంచెం వెల్లుల్లిని ఎక్కువగా వేసుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లి కొంచెం రంగు మారేంత వరకు మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా పచ్చడిని వేసుకోవాలి. ఈ పచ్చడి వేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఈ తిరగమాతలోకి పచ్చడి మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండేటటువంటి టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా అస్సలు అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇది కేవలం అన్నంలోకే కాకుండా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. సో ఇదండి ఇవాల్టి రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.